ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు సిబ్బందికి స్వాగతం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. హనుమత్ స్వామి లంకా నగరాన్నంతా అశోక్ లంకా నగరంలోని అశోకవనాన్నంతా ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని అక్కడి రాక్షస స్త్రీలందరూ సీతమ్మకు ప తెలియజేశాడు. రావణాసురుడు హనుమత్ స్వామి తోకకు నిప్పంటించాడమ్మా అని. అయ్యయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది అని అమ్మ సీతమ్మ తల్లి అగ్నిదేవుని ప్రార్థించింది. శీతో భవ హనుమతః అని మనసులో ప్రార్థించింది. హనుమంతుని ఎడల నీవు చల్లగా ఉండుము అని. అలాగే అప్పుడు అందుకనే ఆంజనేయ స్వామికి తోకకు అసలు ఏ మాత్రం కూడా అగ్ని అగ్నిదేవుడు ఏమాత్రం కూడా కష్టం కలగడం లేదు. ఏదో అది అలా మండుతుంది అంతే. దాంతో అశోకవనాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నాడు. లంకా నగరాన్ని అంతా ధ్వంసం చేశాడు. తతో దగ్ధ్వా పురీం లంకామృతే సీతాం చ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. అప్పుడు ఆలోచించాడండి, అయ్యయ్యో లంకనంతా కూడా నేను ధ్వంసం చేశాను. ధ్వంసం చేసిన తర్వాత మండుతున్నటువంటి అగ్నిని ఆ సముద్రంలో దూకి ఆ తోకను చల్లార్చేసుకున్నాడు. అప్పుడు ఆలోచన కలిగింది, అయ్యో నేను లంక అంతా కాల్చేశాను, ఇక్కడే కదా సీతమ్మ కూడా ఉంది, ఏమైపోయిందో అని. అయ్యో ఈ కోపం అనేటటువంటిది క్రోధము వలన చేసినటువంటి పని వలన అనర్థాలు జరుగుతాయి కదా, నేను ఎంత పని చేశాను అని మనసులో చింతించి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అశోకవనానికి వెళ్ళి అక్కడ మళ్ళీ అమ్మని చూచాడు. అమ్మ క్షేమంగా ఉందని. అమ్మ క్షేమంగా ఉంది. అమ్మ ఉన్నటువంటి ఆ స్థలము తప్ప మిగతా లంక అంతా ధ్వంసమైపోయింది. ఆ అక్కడి నుండి బయలుదేరాడు. అమ్మకు నమస్కరించాడు. అప్పుడు బయలుదేరాడు మళ్ళీ ఎక్కడికి? రామచంద్రస్వామి దగ్గర రావడానికి, ఈ వార్తని రామచంద్రస్వామికి తెలియజేయడానికి. సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం నివేదయత్ అమేయాత్మా దృష్టా సీతేతి తత్వతః. వెంటనే ఆ లంకానగరం నుండి పైకి లేచాడు. ఆకాశంలో నుండి గట్టిగా సింహనాదం చేస్తూ వచ్చేసాడట. మళ్ళీ ఆ సముద్రాన్నంతా కూడా దాటాడు. దాటి సింహనాదం చేశాడు, గట్టిగా అరిచాడు. అక్కడ ఉన్నటువంటి వానర సైన్యము, అంగదుడు, జాంబవంతుడు, మైందుడు, నీలుడు, వీళ్ళందరితో పాటు అక్కడ ఉన్నటువంటి వీళ్ళ వానర సైన్యం అంతా కూడా ఇన్ని రోజులు హనుమత్ స్వామి లంకా నగరానికి వెళ్ళాడు, సీతమ్మని దర్శించాడా లేదా, ప్రాయోపవేశం చేద్దామనుకున్నారు కదా వీళ్ళంతా. అయ్యో మన గతి ఏమవుతుందో, ఆంజనేయ స్వామి ఇంకా రాలేదు అని చింతిస్తున్న వాళ్ళకి ఆంజనేయ స్వామి యొక్క సింహనాదం వినిపించింది, గట్టిగా అరవడం వినిపించింది. సంతోషపడ్డారు. ఆ అరుపుతోనే గ్రహించేశారట వాళ్ళు. ఏమని అంటే, ఆ సీతమ్మని చూచాడు, చెప్పేశాడు, గట్టిగా చెప్పేశాడు ఆంజనేయ స్వామి. దృష్టా సీతేతి తత్వతః, దృష్టా నేను సీతమ్మని చూచాను, సీతమ్మని చూచాను అని చెప్పేశాడు. ఆ ఆనందం పట్టలేకపోయారు మన వానర వీరులందరూ కూడా.
హనుమత్ స్వామి వచ్చిన వెంటనే అందరూ జాంబవంతుడికి, అంగదుడికి, వీళ్ళందరినీ కూర్చోబడి సుగ్రీవుడికి ఈ విషయాన్నంతా తెలియజేశాడు. అక్కడ జరిగినటువంటి లంకానగరంలో జరిగిన సంఘటన అంతా హనుమత్ స్వామి తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత అందరూ కలిసి కిష్కింధకి వెళ్ళారు. అంగదుడు వీళ్ళందరికీ నాయకుడు. అంగదుడు, జాంబవంతుడు మొదలైనటువంటి అక్కడ ఉన్న వానర వీరులందరికీ కూడా సీతమ్మని లంకలోనికి వెళ్ళిన సంగతి, సీతమ్మ దర్శనమైన సంగ విషయము అంతా తెలియజేశాడు. అందరూ కలిసి కిష్కింధ వైపుకు ప్రయా ప్రయాణమయ్యారు. కిష్కింధలో సుగ్రీవుడ సుగ్రీవ మహారాజు ఉన్నాడు కదా, సుగ్రీవుడికి తెలియజేయాలని అందరూ కిష్కింధ వైపు బయలుదేరి వస్తూ ఉంటే మధ్యలో మధువనం కనిపించింది. ఆ మధువనాన్ని చూచారు. వానరులందరూ కూడా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు కదా, మీరందరూ ఈ మధువనాన్ని భంజించ మధువనంలోకి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి ఆనందంగా ఫలాలు, అది ఆ మధువనము సుగ్రీవుడిది. సుగ్రీవుడి మేనమామ అయినటువంటి దధిముఖుడు దానికి కాపలా. అయితే ఆ మధువనంలోకి వెళ్ళండి, మీ ఇష్టమున్నంత హాయిగా తే ప్రతి చెట్టుకి తేనె పట్లున్నాయి. మరి వానరములన్నిటికీ తేనె అంటే చాలా ఇష్టం కదా, ఆ తేనెను ఆస్వాదించండి, ఫలములను ఆస్వాదించండి, ఆనందంగా కొద్దిసేపు ఆనందించండి అంటే వాళ్ళందరూ కూడా సంతోషించారట. ఆహా, మనము మన ప్రాణాలు ఉంటాయో పోతాయో అనుకుంటున్న సమయంలో మన ప్రాణములను రక్షించినటువంటి వాడు మన ఆంజనేయ స్వామి అని ఆ ఆనందంలో మధువనంలోనికి వెళ్ళారు. మధువును త్రాగారు, చక్కగా ఫలాలన్నిటినీ, మధుర ఫలాలన్నిటినీ స్వీకరించారు. చెట్లన్నీ కూడా భంజించేస్తున్నారు ఇష్టం ఉన్నట్టుగా. ప్రతి వానరం ఒక్కొక్క చెట్టును ఎక్కడం దిగడంతో దానిని విరగొట్టడం ఇలా జరుగుతుంది. ఆ ఆనందాన్ని కూడా వర్ణించాడు వాల్మీకి మహర్షి. మధువును సేవించిన మత్తులో వాళ్ళు ఎలా ఉన్నారనే దాన్ని కూడా చక్కగా వర్ణించారండి వాల్మీకి మహర్షి. గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్ అంటూ చాలా అందంగా వర్ణిస్తారు. కొంతమంది ఏమో పాటలు పాడుతూ ఉన్నారట. చాలా మధు మధుపానం చేసినటువంటి వాళ్ళు ఎలా ఉంటారో అది వర్ణిస్తారు. ఒక్కొక్క కొంతమంది పాటలు పాడుతున్నారట, కొంతమంది చప్పట్లు కొడుతూ ఉన్నారు, కొంతమంది ఏమో నాట్యం చేస్తూ ఉన్నారు, ఇంకొంతమంది నవ్వుతూ ఉన్నారు, కొంతమంది అటు ఇటు తిరుగుతున్నారు, ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి గెంతులేస్తున్నారు కొంతమంది, ఇలా ఆనందంగా ఉన్నారట. అలా ఉన్న తర్వాత అప్పుడు ఈ వార్తను దధిముఖుడు దధిముఖుడు వెళ్ళినా అసలు ఎవ్వరు వెళ్ళినా కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు వెళ్ళిన వాళ్ళని వెళ్ళినట్టుగా వాళ్ళు వాళ్ళని కూడా చితకబాతున్నారు. సరే, ఈ విషయం వెళ్ళి సుగ్రీవుడికి తెలియజేస్తే సుగ్రీవుడు ఆనందించాడు. ఓహో, వీళ్ళ ఆనందము సీతమ్మ వారిని దర్శించినట్టున్నారు, అందుకనే ఇంత ఆనందంగా ఉన్నారు, సరే అన్నారు. అందరినీ పిలిచారు, వెళ్ళారు. హనుమత్ స్వామి సుగ్రీవుని దగ్గరికి, రామచంద్రస్వామి దగ్గరికి వెళ్ళాడు, నమస్కరించాడు.
వినయంగా వినయపూర్వకంగా సీతమ్మను దర్శించి వచ్చాను అనే విషయాన్ని తెలియజేశాడు. ఇది కానీ ఎంత గొప్పనైనటువంటి కార్యాన్ని సాధించాడు ఆంజనేయ స్వామి. కొన్ని కోట్ల కోట్ల మంది వానరులు ఉన్నారు, మహాబలవంతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవ్వరూ సాధ్యం చేయలేనటువంటి ఘనకార్యాన్ని, రామకార్యాన్ని సాధించుకొని వచ్చాడు ఈరోజు ఆంజనేయ స్వామి. అందరూ సంతోషిస్తున్నాడు. రామచంద్రస్వామికి తెలియజేశాడు. అమ్మ ఇచ్చినటువంటి అంగుళీయకాన్ని, స్వామి ఇచ్చినటువంటి అంగుళీయకాన్ని సీతమ్మ వారికి అందజేశాడు. సీతమ్మ ఇచ్చినటువంటి చూడామణిని రామచంద్రస్వామికి సమర్పించాడు. అమ్మ చెప్పినటువంటి కాకాసుర వృత్తాంతాన్ని తెలియజేశాడు. ఆ లంకానగరం ఎలా ఉందో, వరుణ్ ఎలా ఎంత అద్భుతమైనటువంటి లంకానగరం అని ఆ లంకానగరం గురించిన విశేషాలన్నీ తెలియజేశాడు ఆంజనేయ స్వామి. ఏమాత్రము గొప్పలకు పోలేదు. చెప్పినటువంటి పనిని సాధించుకొని వచ్చినటువంటి వాడు ఆంజనేయ స్వామి. అందుకనే ఉత్తమమైనటువంటి కార్యకర్తలు అలా ఉంటారట. కానీ ఒక చిన్న పని చేస్తేనే మనం ఎలా ఉంటాం, ఓహో నా వలన కదా జరిగింది, ఇంతమంది మీరు చేయలేదు అన్నట్టుగా అహంకారము చూపిస్తూ ఉంటారు. కానీ అటువంటి అహంకారం ఏమాత్రము కనిపించకుండా చేతులు జోడించుకొని వినమ్రుడై నిల్చొని ఉన్నాడు ఆంజనేయ స్వామి రాముని చింత. అందుకే చెబుతారు, చాలా కష్టపడ్డాడు ఆంజనేయ స్వామి లంకా నగరానికి వెళ్ళడానికి, నూరు యోజనముల సముద్రాన్ని దాటుతూ కూడా కదా. కానీ అటువంటి ఎటువంటి అహంకారం ఆయనలో మనకు కనిపించదు. ఒకచో నేలను బవ్వళించు నొకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో శాకములారగించు నొకచో ఉత్కృష్ట శాల్యోదనం, ఒకచో బొంత ధరించు ఒక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్ అని చెప్తారు కదా. అక్కడ ఏది నాకు ఇంత అసౌకర్యం జరిగిందండి అని, అసౌకర్యం జరిగిందంటే అసౌకర్యం జరిగిందని, నాకు లాభం జరిగితే ఇంత లాభం జరిగింది, ఓహో నాకు ఇక్కడ చాలా బాగుంది, నేను ఇంత కష్టపడ్డాను, అలాంటివి ఏవీ చెప్పలేదు. వెళ్ళాను, ఆ లంకా నగరం ఇలా ఉంది, సీతమ్మను దర్శించాను, సీతమ్మ ఇచ్చినటువంటి ఆనవాలు స్వామి అని ఇచ్చాడు, స్వామికి ప్రదక్షిణం చేశాడు, నిల్చున్నాడు అంజలి ఘటించి మన హనుమత్ స్వామి. అటువంటి రామదూతగా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఒక రామదూ దూతగా వెళ్ళినటువంటి వాడు ఉత్తమమైన కార్యకర్త ఎలా ఉండాలో తెలియజేస్తాడో ఆంజనేయ స్వామి యొక్క ప్రవర్తన మనకు తెలియజేస్తుంది. అందుకనే మనం ఆంజనేయ స్వామిని నమస్కరించుకోవాలి. ఆంజనేయ స్వామిని ఆ హనుమంతుడు అంటేనే మనకు అనేక లాభాలు కలుగుతాయని చెప్తారు. అందుకనే బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అని. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, వాక్చతురత్వము, ఇవన్నీ కూడా మనకు నిర్భయత్వము, ఇవన్నీ కూడా హనుమంతుడు అంటేనే మనకు లభిస్తాయి. అటువంటి ఉత్తమమైనటువంటి రామ కార్యాన్ని సాధించినటువంటి హనుమత్ స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అటువంటి స్వామి ఈరోజు వినమ్రుడై స్వామి చింత, రామచంద్ర స్వామి చింత నిలిచి ఉండి ఆ అమ్మ యొక్క విశేషాలను, అమ్మ అమ్మను దర్శించిన విషయాన్ని తెలియజేస్తే రామచంద్రస్వామి చాలా సంతోషిస్తూ మన హనుమత్ స్వామిని రామచంద్రస్వామి, సుగ్రీవుడు మొదలైన వాళ్ళందరూ కూడా వానరవీరులు లక్ష్మణస్వామి కూడా ఆనందముతో ఇంత గొప్ప కార్యాన్ని సాధించుకొని వచ్చావు కదా అంటూ ఒక పరితుష్టమైనటువంటి ఒక అభిమాన పాత్రమైనటువంటి చూపును చూశారట, ఇంత ఇంత చక్కని కార్యాన్ని చేసుకుని వచ్చావు అని. ఆ తర్వాత రామచంద్రస్వామి కొంచెం కొద్దిగా చింతించాడు, అయ్యో నాకు ఇంత ఉపకారము చేసినటువంటి ఆంజనేయ స్వామికి ప్రత్యుపకారము నేనేమి ఇవ్వగలను అని ఆలోచించాడండి రామచంద్రస్వామి. తర్వాత ఏం జరిగిందో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.